నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. అయోధ్యలో శ్రీరాముని విగ్రహం ప్రారంభించిన సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న యేల్చూరి ప్లాజాలో యేల్చూరి రవి బ్రదర్స్ వారి కుటుంబ సభ్యులతో కలిసి శ్రీరామునికి వేద పండితులచే పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా యేల్చూరి రవి మాట్లాడుతూ అయోధ్యలో రామ మందిరం నందు శ్రీరాముని విగ్రహం ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఆ దేవుడు రాముని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు.
సిగ్గుపడి ముందు ఫోటో తీయదు నుంచి మధుర లేదా కృష్ణ మధుర అంటారా?
ప్రారంభిస్తున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దేవాసో అధివోచరామి దైవీ షడతే రురప్రోదయిష్మే దేవాదయ హయరవయధ్వం దేవగణవితారమవాదిశాహం ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతి దేవాః పాంత యజమానం యత్తాః బ్రాహ్మణేభ్యో దేవభ్యో నమో నమః.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో ప్రతిష్ఠ సందర్భంగా దానికి అనుసంధానంగా ఈరోజు కావలిలో మా యేల్చూరు ప్లాజా షాప్ నందు రాముల వారికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అక్కడ ప్రతిష్ఠ జరగడం చాలా సంతోషకరంగా ఉంది. 500 సంవత్సరముల నుంచి జరగవలసిన కార్యక్రమం ఈరోజు జరుగుతున్నందువల్ల అందరికీ చాలా సంతోషంగా ఉంది. అందువల్ల మా ప్లాజా నందు కూడా ఈరోజు రాముల వారికి పూజా కార్యం నిర్వహించి తీర్థప్రసాదం వినియోగిస్తున్నాము. జై శ్రీరామ్.
కుటుంబ సమేతంగా విచ్చేయండి యేల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. యేల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.